తన అధికారాన్ని అడ్డువేసి తన అధికారాన్ని అడ్డువేసి ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చాడు ఈ ఐదు సంవత్సరము ఈ ఐదు సంవత్సరాలు ఒక హత్య చేసిన వాళ్ళని కాపాడడం ఒక అయితే మళ్ళీ అదే హత్య చేయించారు అని తెలిసి కూడా మళ్ళీ వాళ్ళకే ఎంపీ టికెట్ ఇంకొక ఇంకొకెత్తు అంటే సొంత చిన్నానను హత్య చేయించిన వాళ్ళు మళ్ళీ గెలవాలట వాళ్ళకే మళ్ళీ అధికారం రావాలట అధికారంతో మళ్ళీ తప్పించుకొని తిరగాలట మళ్ళీ ఈ హత్య చేసిన వాళ్ళే మళ్ళీ సభలకు వెళ్ళి కూర్చోవాలట ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం మళ్ళీ హత్య చేయించిన వాళ్ళకే మీరు టికెట్ ఇచ్చారు అంటే ఇది అహంకారం కాదమా కాదా అని అడుగుతున్నాం ఈ అన్యాయాన్ని తట్టుకోలేక ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది నేను చేస్తున్నది తప్ప ఇది తప్ప వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే అది కుటుంబ విషయమా ఒక ప్రజా నాయకుడు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడే చచ్చిపోతే న్యాయం జరగలేదంటే అది కుటుంబ విషయమా అది మా ఇంటి సమస్య అది మా ఆస్తి సమస్య అది మీ సమస్య అది ప్రజల సమస్య ప్రజలు న్యాయం చేయాల్సిన రోజు వచ్చింది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ వివేకానంద రెడ్డి బిడ్డ మీ ముందు నిలబడ్డారు కొంగు చాచి అడుగుతున్నాం కొంగు చాచి అడుగుతున్నాం మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది మా కొంగు చాచి అడుగుతున్నాం న్యాయం చేయండి న్యాయం చేయండి మీరే నిర్ణేతలు మీరే నిర్ణేతలు ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీగా ఎవరు కావాలో రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తెలుసుకోండి ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది పులి కడుపున పులే పుడుతుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా ఒక హంతకుడు మళ్లీ జట్ట సభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడింది మీ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే నిర్ణయితలు ఈ రోజు ఈ రోజుకి నాలుగు రోజులు అయింది కడప ఎంపీగా నన్ను నిలబడుతున్నారు అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులు అయింది నాలుగు రోజులు అయిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని ఎంపీగా కాకుండా అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తున్నారు వైసీపీ అని ఈ రోజు వచ్చిన వార్త అంటే అంటే అవినాష్ రెడ్డి గారే హత్య చేశారు కాబట్టి ప్రజలు నమ్ముతున్నారు కాబట్టి మీరు ఓడిపోతారు అన్న భయం ఉంది కాబట్టే ఈ రోజు అవినాష్ రెడ్డిని మళ్ళీ మారుస్తున్నారా మీరు అవినాష్ రెడ్డి గారిని అభ్యర్థిగా మారుస్తున్నారు అంటే సిబిఐ చెప్పింది నిజమని మీరు విశ్వసిస్తున్నారనే కదా సిబిఐ చెప్పింది నిజమని మీరు ఒప్పుకుంటున్నారంటే కదా అవినాష్ రెడ్డి గారిని మారుస్తున్నారు అంటే హత్య చేసింది అవినాష్ రెడ్డి గారు కాబట్టే కదా ఆయనను కాపాడుకునే ప్రయత్నంలోనే మళ్ళీ ఈ ఓటం నుంచి కాపాడుకునే ప్రయత్నంలోనే కదా ఈ రోజు మళ్ళీ అభ్యర్థుని మారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి